అయితే ఆహ్, ఈ Brahmamudi serial లో మీకు ఒక మంచి పాత్ర వచ్చింది.
అవును.
అసలు ఆ serial హిట్ అవ్వడం, మీ క్యారెక్టర్ కూడా బాగా క్లిక్ అవ్వడం జరిగింది. దానికి రీజన్ ఏంటి అంటారు? ఎలా వచ్చింది అసలు ఆ క్యారెక్టర్?
క్యారెక్టర్ అంటే అమ్మా, అంతకుముందు వైదేహి పరిణయం అనే serial చేశానమ్మా.
ఓకే.
దాంట్లో కూడా ఇలాంటి బరువైన పాత్రే, మంచి పాత్రే. అది చూసి నాకు ఇది వచ్చిందమ్మా. దాన్ని చూసిన తర్వాత
ఓకే. అంటే ఫస్ట్ ఎలా స్టార్ట్ చేశారు మీ కెరీర్‌ని ఆహ్, మూవీ ఇండస్ట్రీలో యాక్టింగ్‌గా?
నేను అనుకోకుండా హైదరాబాద్ వచ్చామమ్మా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్.
ఓకే.
మా అమ్మాయికి ఇక్కడ జేఎన్టీయూలో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది.
ఓకే.
సో తనతో పాటు నేను మా ఆవిడ ఇద్దరం వచ్చాము. మా అబ్బాయి అప్పుడు థర్డ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు ఊర్లో, బీటెక్. సో మేము ముగ్గురం వచ్చాము. మా పాప ఒంటరిగా ఉండలేదని, హాస్టల్లో ఉండలేదని. సో అలా వచ్చినప్పుడు నా ప్రయత్నాలు ఇలా చేశానమ్మా సీరియల్స్ వైపు.
ఓకే.
నాకు ఈజీగానే వచ్చే అవకాశాలు, ఎందుకంటే నాకు ఒక థియేటర్ బ్యాక్గ్రౌండ్ ఉంది, స్టేజ్ ఆర్టిస్ట్ నేను, అంటే ఫుల్ టైం కాదు, అదొక ప్యాషన్.
ఓహ్! ఓకే. ఆ!
అలా నాకు నా నాకు ఆల్మోస్ట్ ఒక పదిహేను ఏళ్ల నుంచి, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉందమ్మా.
అంటే ముందు నుంచి ఉందా సార్ ఇది? ఓకే. అమ్మో! <chuckles> ఓకే.
దాదాపు నాకు ఆ రంగంలో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఆడిషన్స్కి వెళ్ళటం నాకు చాలా సులభంగా వచ్చాయి. కాకపోతే ఏంటంటే బిగినింగ్లో చిన్న క్యారెక్టర్లు వచ్చేవి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి నాకు అన్ని లీడ్ రోల్స్ అమ్మా, మంచి క్యారెక్టర్.
మీరు యాక్టింగ్ కోసం ట్రై చేస్తున్నప్పుడు, ఆడిషన్స్ ఇస్తున్నప్పుడు గానీ, ఆహ్, ప్రయత్నిస్తున్నప్పుడు ఎప్పుడైనా కష్టం ఎదురైందా?
అసలు దీంట్లో కష్టమేముందమ్మా?
కష్టం లేదంటారా?
కష్టం మనకు తెలిసిన విద్య, విద్య కాంపిటీషన్ ఉంటుంది.
తెలిసిన విద్య కానీ ఆ! కాంపిటీషన్.
కాంపిటీషన్లో మనం ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఓకే.
ఇప్పుడు నన్ను మించిన వాళ్ళు చాలామంది ఉంటారు. నాకు వచ్చిందంటే అదృష్టం. నాకంటే బాగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నా వాళ్ళకి లేని అదృష్టం నాకు కొంత, అంతేమ్మా. అలా వచ్చేది.
అదొక గ్రాటిట్యూడ్. మీ గొప్పతనం జెప్పాలి. అది ఒప్పుకుంటున్నారు.
అంటే గొప్పతనం ఏం కాదమ్మా, ఎప్పుడు ఏదైనా కాంపిటీషన్ మనం వెళ్ళినప్పుడు మనం ఆ కాంపిటీషన్లో ఉన్నామన్న ధ్యాస ఉంటే చాలు మనకు. ఇంకా దాంట్లో ఆ అదృష్టం అనేది మన చేతిలో లేదు. ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తే ఆటోమేటిక్గా వస్తాయమ్మా.
అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించాలి.
హండ్రెడ్ ప్రయత్నం, మన ఎఫర్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
ఆహ్, ఎక్స్‌పెక్ట్ చేయొద్దు.
రిజల్ట్ మీద మాత్రం మనకు ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు.
ఓకే.
వస్తే మనది.
ఓకే. అలాగే సార్, ఇప్పుడు ఈ Brahmamudi serial లో ఆహ్, చాలా అద్భుతంగా ఉంటాయని విన్నాను. మీ డైలాగ్స్ కానీ, ఏదైనా కూడా. సో, ఆ రైటర్ గురించి కానీ, డైరెక్టర్ గురించి గాని కాస్త వివరిస్తారా?
ఎక్స్ట్రాడినరీ టీం వర్క్ అమ్మా.
ఓకే.
ఎన్నో సీరియల్స్ వస్తున్నాయి ఇప్పుడు, జరిగేవన్నీ మంచి సీరియల్సే. కాకపోతే ఇది చాలా మంచి serial. కారణం ఏంటంటే ఆ స్టోరీ. అలాంటి మంచి స్టోరీ దొరికినప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, రైటర్స్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, ఆ ఎఫర్ట్స్ అద్భుతంగా ఉంటాయి ఆ స్టోరీ బాగా జరిగేటప్పుడు. దీంట్లో ఏంటంటే ఆర్టిస్టులు అనేవాళ్ళు చక్కగా కుదిరిపోయారు, ఏ పాత్రకు ఆ పాత్ర.
అలా కుదిరినప్పుడు ఆ స్టోరీ అలా రన్ అయ్యేటప్పుడు ఆ ఫ్లో అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అందరూ కూడా అది ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తారనమాట.
ఓకే. అవును.
సో అలా వెళ్తుంది స్టోరీ.
Brahmamudi serial ఆహ్, లొకేషన్ గురించి గాని, ఏ ఏ ప్రాంతాలలో చేస్తారు? అసలు షూటింగ్ అంతా ఎలా జరుగుతుంది సార్?
ఎక్కువగా మనకు ఈ సైడ్ చిలుకూరు ఆ సైడ్ జరుగుతాయమ్మా. మాకు ఎస్ స్టూడియో అని ఇంకోటి
ఓకే.
చిత్రమందిర్ అని ఇవి ఉన్నాయి లొకేషన్స్. అక్కడ జరుగుతూ ఉంటాయి ఎక్కువ. అన్ని సెట్టింగ్స్ ఉంటాయి దాంట్లో. మిడిల్ క్లాసు మాకు సంబంధించింది, rich rich house, police station, ఇలాంటి సెట్టింగ్స్ ఉంటాయి.
Okay. Okay.
దాంట్లో జరుగుతూ ఉంటాయమ్మా ఎక్కువ.
అలాగే ఆ షూటింగ్ స్పాట్‌లో అందరూ ఎలా ఉంటారు? మీకు మంచి మెమోరీస్ ఉండి ఉంటాయి తప్పకుండా ఈ సీరియల్‌తో.
అంటే అక్కడ కలిసినప్పుడు ఇప్పుడు మనం షూటింగ్ పోయినప్పుడు ఒక ఉద్యోగంలాగా ఇంకోటిలాగా ఒక ఉండదమ్మా.
ఓకే.
మనం ఏదో ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టు ఉంటుంది ప్రతిరోజు కూడా. అలా సరదాగా గడిచిపోతుంది. పోగానే మేకప్ అది చేసుకొని కాస్ట్యూమ్స్ వేసుకొని మనం కూర్చో ఉండటమే. మన సీన్ వచ్చినప్పుడు పిలుస్తారు, అందరినీ కూర్చోబెట్టి సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, జరిగిపోతుంది.
ఓకే.
ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఎవరి దగ్గరికి వచ్చి మాట్లాడితే వాళ్ళతో మాట్లాడటం, మనతో ఎవరు కనెక్ట్ అవుతారో వాళ్ళతో పోయి మాట్లాడటం బాగానే ఉంటుందమ్మా. ఆర్టిస్ట్కి ఒక షూటింగ్ లొకేషన్లో ఆర్టిస్టులు అందరు కలవటం రోజు ఒక పండగే పండగమ్మ.
పండగే. నిజంగా అదృష్టం అనే జెప్పాలి.
ఎందుకంటే అందరూ అందరూ ఆ ఫీల్డ్లోనే ఉంటారు, ఆ సబ్జెక్ట్ మీదే ఉంటారు. అందరం అక్కడ కలిసి పనిచేయటం అనేది ఒక పండగ.
ఈ ఈ సీరియల్‌లో మీకు అంటే ఆహ్, బాగా దగ్గరైన వ్యక్తి ఎవరు షూటింగ్ స్పాట్‌లో గాని, సీరియల్‌లో అందరూ.
అందరమ్మా, అందరూ. దాంట్లో తాతయ్య క్యారెక్టర్ చేస్తారు ఆయన, నాయుడు గోపి గారని, సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్.
ఓకే. ఓకే.
ఆయనకి ఒక ఇప్పుడు వచ్చి డెబ్బై రెండు సంవత్సరాలు, ఆయనకి ఒక అరవై సంవత్సరాల స్టేజ్ ఎక్స్పీరియన్స్.
హ్మ్. బాబోయ్!
చాలా సినిమాల్లో చేశారు ఆయన. ఈ వయసులో ఇప్పుడు ఆ క్యారెక్టర్ చేస్తున్నారు.
ఓకే.
మేమిద్దరం థియేటర్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఎక్కువగా మేమిద్దరం ఎక్కువ అంటే మేము ఆ డిస్కషన్ అంతా దాని మీద ఉంటుంది.
ఆ చనువు ఉంటుంది.
ఎక్కువగా మేమిద్దరం కలిసి ఉంటాం మా లొకేషన్ పెద్ద.
ఓకే. అలాగే ఈ Brahmamudi సీరియల్‌లో కావ్య అనే రోల్ ప్లే చేస్తున్న అమ్మాయి ఎక్కువగా యాక్టివ్‌గా ఉంటుంది అని విన్నాము.
అంటే తమిళేనమ్మా తను.
ఓకే.
ఇక్కడ ఈ తెలుగుకి కనెక్ట్ అవ్వటం, దాంట్లో ఫ్లూయెన్సీ రావటం కొంచెం కష్టమైన పనే. కానీ అమ్మాయి చాలా త్వరగా త్వరగా ఈ ఈ తెలుగు తను తెలుగు నేర్చుకుంది.
నేర్చేసుకుంది.
That and flow స్పాంటేనియస్గా ఉంటుంది తను.
ఓకే.
అడిగితే భాష అటు ఇటు అయినా ఆన్సరు అద్భుతంగా ఉంటుంది.
కరెక్ట్ ఇచ్చేస్తది.
చాలా హుషారమ్మ, చాలా హుషారు.
ఓకే.
సో బాగా
అంటే ఆహ్, ఆఫ్ స్క్రీన్ కూడా అలానే ఉంటుంది. అంటే అందరితో పాటు.
అందరితో సరదాగా ఉంటుంది.
ఓకే. సార్, ఆహ్, Brahmamudi సీరియల్‌లో మీ వియ్యంకులు అంటే సీరియల్‌లో ఆహ్, రాజ్ రుద్రాని క్యారెక్టర్‌లు కూడా బావుంటాయి. వీళ్ళ అపోజిట్ క్యారెక్టర్స్ అన్నీ బావుంటాయి అని విన్నాము. వాటి గురించి కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా సార్?
ఒక్కటి కాదమ్మా, ప్రతి క్యారెక్టర్ మా కుటుంబం అని కాదు, మా కుటుంబంలో మేము ఒక ఆరు మంది, నేను, మా ఆవిడ, ముగ్గురు పిల్లలు, నాకు ఒక వదిన క్యారెక్టర్, ఈ ఆరు మంది.
ఓకే.
అంటే ఈ ఆరు మంది ఉండే కుటుంబంలో నేను ఒక్కనే మగవాడిని, మిగతా అంతా ఆడవాళ్ళు.
Okay. ఓకే.
ఆ సైడ్ తీసుకుంటే మొత్తం అది రిచ్ ఫ్యామిలీ, మాది పూర్ ఫ్యామిలీ అమ్మా.
ఓకే.
స్టోరీ పరంగా అందరి క్యారెక్టర్ కూడా, ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా అద్భుతంగా డిజైన్ చేశారు. ఒకరు బాగా చేస్తారని ఇంకోరు డల్ అనేది ఉండదు. ప్రాధాన్యతను బట్టి ఆ సీన్లో ఎవరి ప్రాధాన్యతను బట్టి వాళ్ళకి చక్కగా రాస్తారు. ఆ సీన్ ప్రియారిటీని బట్టి.
ఈ రైటర్ ఎవరు సార్?
ఆసం శ్రీనివాస్ గారని సీనియర్ మోస్ట్ రైటరు. అద్భుతం, కన్నీళ్ళు పెట్టిస్తారు ఆయన. కామెడీ కూడా అద్భుతంగా రాస్తారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.